పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి రైస్ మిల్లులో ఆరు సంవత్సరాల పాపపై జరిగిన సంఘటన ప్రదేశాన్ని రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ, శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ మరియు పెద్దపల్లి ఎమ్మెల్యే రామగుండం ఎమ్మెల్యేలు పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకుని మీడియాతో మాట్లాడారు. రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్లు పాల్గొన్నారు.
బీహార్కు చెందినటువంటి దుర్మార్గుడు, మరి మధ్యప్రదేశ్ చెందినటువంటి దుర్మార్గుడు తల్లిదండ్రుల పక్కన పడుకుంటున్నటువంటి పాపను అర్ధరాత్రి ఎత్తుకెళ్ళి అత్యంత ఘోరంగా అత్యాచారం చేసి చంపేయడం జరిగింది. ఈ ఘటన పట్ల సీఎం గారు, మేము, శ్రీధర్ బాబు గారు, పెద్దలు, అదేవిధంగా మా సహచర ఎమ్మెల్యేలు, మా సోదర ఎంపీ అందరం కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఈరోజు ఈ స్పాట్కి ఇక్కడికి ఈ ప్రదేశానికి రావడం జరిగింది. వారి కుటుంబానికి మన ప్రభుత్వం అండదండగా ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా పోలీసు అధికారులు ఇంకా మెరుగైనటువంటి పనితనాన్ని పెంచుకొని గస్తీలు, అదేవిధంగా గస్తీ పెంచుకోవడం, ఇట్లాంటి డ్రగ్స్ అడిక్ట్ అయినటువంటి వాళ్ళు, గంజాయిలో ఉన్నవాళ్ళు, మత్తులో ఉన్నటువంటి వాళ్ళు, పని లేకుండా మత్తులో ము మునిగి తేలుతున్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అలాంటి వాళ్ళను కూడా వెతికి పట్టి మరి కౌన్సిలింగ్ చేయడము, లేదా నేర ప్రవృత్తి ఉంటే వెంటనే వారిని శిక్షించడము, ఇలాంటి జరగకుండా ముందస్తుగానే మరి ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా ఇంకా ముందు ముందు కూడా పోలీస్ వ్యవస్థ యొక్క కార్యక్రమాలను పటిష్టం చేస్తామని తెలియజేస్తూ ఆ కుటుంబానికి అండగా ఉంటాం. మరొకటి ఇట్లాంటి జరగకుండా కూడా మరి వ్యవస్థను పటిష్టం చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తాం.
జిల్లాలో లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశం వచ్చేవారు ఎక్కడ కూడా సంఘటనలు ఈ విధంగా జరగకూడదని పోలీసు యంత్రాంగం ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతున్నప్పటికీ మొన్న జరిగిన సంఘటన మృతురాలు ఆసిఫాబాద్ జిల్లా మరి ఇక్కడున్న ప్రస్తుతం మమతా రైస్ మిల్లో కాట్నపల్లి గ్రామంలో వారి తల్లిదండ్రులు పనిచేస్తున్న తరుణంలో వారి ఇక్కడికి రావటం, ఈ దుస్సంఘటన జరగటం, మేము మా సహచర గౌరవ మంత్రివర్గ సోదరిమణి సీతక్క గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యుడు విజయరమణారావు గారు, రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారితో పాటు పార్లమెంట్ సభ్యుడు సోదరులు వంశీ కమిషనర్ గారు, అదేవిధంగా డీసీపీ గారు అందరం కూడా జరిగిన సంఘటన దగ్గరికి వెళ్ళి దాని తదుపరి ఆ మృతురాలు కుటుంబ సభ్యులను కూడా పరామర్శించడం జరిగింది. చాలా బాధాకరమైన సంఘటన. వారి తల్లిదండ్రులు ఒకటే కోరటం జరిగింది, నిందితుడికి నిందితుడికి కఠినమైన శిక్ష పడాలని, ఈ విధమైన సంఘటన మరొక మారు జరగకూడదు, తిరిగి ఏ తల్లిదండ్రికి కూడా ఈ విధమైన బాధ ఉండకుండా చేయాలని వారు వారి ఆవేదనను వ్యక్తం చేశారు. మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన మంత్రి గారు ఈరోజు సంఘటన తెలవగానే మేము అందరం కూడా వచ్చి తల్లిదండ్రులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంఘటన విషయంలో వెనువెంటనే స్పందించి స్థానిక శాసనసభ్యులు విజయరమణారావు గారితో, మరి విజయరమణారావు గారు కూడా వెనువెంటనే అక్కడ ఉన్న స్థానిక పోలీసు యంత్రాంగంతో, రైస్ మిల్లర్లతో కూడా వెనువెంటనే ఆ చిన్నారిని ఆచూకీ తెలుసుకునే ప్రయత్నం చేయటం జరిగింది. పోలీసులు ఎంత ప్రయత్నం చేసినా చాలా ఆ చిన్నారి తండ్రి పోలీసులకు ఫోన్ చేయగానే, హండ్రెడ్ డయల్ చేయగానే ఐదు నిమిషాల్లో ఏసీపీ గారు వారి బృందమంతా కూడా అక్కడికి రావటం జరిగిందని, గాలింపు చర్యలు మొదలుపెట్టడం జరిగిందని వారు చెప్పటం, అయినా కానీ ఎంత గాలింపు చేసినా తిరిగి ఆ చిన్నారిని కాపాడలేకపోయినాము అనే ఒక బాధ వారు వ్యక్తం చేయటం.
జరిగింది. మరి ఈ విషయం పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మరి ఎప్పటికప్పుడు ఈ విషయాన్ని మానిటరింగ్ చేసి అధికారులకు కానీ ప్రభుత్వం దృష్టిలో కానీ పెట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం అన్ని రకాలుగా చర్యలు తీసుకునేందుకు బాధ్యత తీసుకున్నటువంటి మన మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మరి జిల్లా అధ్యక్షుడు రాజ్ ఠాకూర్ గారు, మన ఎమ్మెల్యే గారు రామగుండం, పెద్దపల్లి ఎంపీ గారు, జిల్లా కలెక్టర్ గారు, డీసీపీ, ఏసీపీ, ఇతర అధికారులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి తరచుగా. దీనికి ప్రధాన కారణం చూస్తే ఎక్కువ శాతము ఈ డ్రగ్స్ మత్తులో, డ్రగ్స్, గంజాయి ఇట్లాంటి వాటి యొక్క వాటికి అలవాటు పడి అడిక్ట్ అయినటువంటి వాళ్ళు ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారు అనేది ఈ ఈ ఘటన చూస్తే కూడా మాకు అర్థమవుతుంది. గతంలో కూడా మరి హైదరాబాదులో సింగరేణి కాలనీలో ఒక ట్రైబల్ అమ్మాయి, సిక్స్ మంత్స్ అమ్మాయినే అక్కడే పక్కనే ఉంటుంది, ఆ ఇంట్లో నుంచి తీసుకుపోయి ఆ పక్క రూమ్లోనే కిరాయికి ఉండేటువంటి వాడు రేప్ చేసి చంపేసి ఇంటికి తాళం వేసుకొని పోయిండు. పాప ఎక్కడ వెతికేంత వరకు అంటే కొన్ని రోజులు అంటే కొంత టైం పట్టింది. కానీ మొన్న పదమూడో తారీఖు నాడు మరి పెద్దపల్లి జిల్లాలో జరిగినటువంటి రైస్ మిల్లులో జరిగినటువంటి ఘటన ఎంత ఘోరం అంటే వాడు తల్లిదండ్రుల మధ్య పడుకున్న పాపను, అంటే మనము మన ఇంట్లోనే మనం అంటే మనం ఉన్న కానీ మనం ఇద్దరి మధ్య తల్లి తండ్రి సేఫ్టీ జో లో ఉన్నదని వాళ్ళు కూడా మా పక్కనే ఉన్నది కదా అన్నటువంటి భరోసాతో పడుకుంటే వాడు రాత్రి పదకొండు గంటలకు వచ్చి ఎత్తుకుపోయి రేప్ చేసి చంపేసి ఇంత దారుణంగా జరిగినటువంటి ఘటన చాలా దిగ్భ్రాంతి కలిగించుతూ ఉంది. ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి ఎట్లా కాపాడుకోవాలి ఇట్లాంటి ఈ దుర్మార్గుల నుంచి అనేది కూడా ఒక ఆవేదన అనేది వస్తుంది. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి పోలీస్ అధికారులను కూడా ఆదేశించి సంబంధిత ఘటన పట్ల అదేవిధంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఇక్కడ కొంత చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిందితుని కూడా అరెస్టు చేయడం జరిగింది. కానీ ఇక ముందు కూడా ఇట్లాంటి ప్రదేశాలలో అదేవిధంగా రాత్రిపూట నిరంతరం పోలీస్ పర్యవేక్షణ కూడా ఉండాలి. అదేవిధంగా ఇప్పటికే మా రాష్ట్ర ప్రభుత్వము మరి పెద్ద ఎత్తున డ్రగ్స్ అనేది, గంజా అనేది వినబడకూడదు, దాన్ని ఉక్కుపాదంతో అణచివేయాలన్నటువంటి లక్ష్యం వెనుక కూడా ఈ మద్యం ఈ మద్యం మత్తులో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఈ గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో ఇవి పెరిగిపోతున్నాయి. ఏది అనేది వివక్షత లేదు, చిన్నపిల్ల లేదు, అమ్మ లేదు, చెల్లె లేదు, తేడా లేకుండా ఇలాంటి ఘాతుకాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ ఒక్క వ్యక్తి యొక్క ఆరోగ్యమే కాదు, ఆయన యొక్క మైండే కాదు, ఆ క్రమంలో వారు చేసేటువంటి దుర్మార్గాలకు ఎంతోమంది ఇలాంటి పసికూనలు కూడా, ఆడవాళ్ళు కూడా బలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంట్లో కూడా దాడులు పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గంజాయి రహిత, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వము, సీఎం గారు కూడా ప్రత్యేక దృష్టి తీసుకోవడం జరిగింది. ఈరోజు కూడా ఈ ఘటన కాడికి మేమందరం కూడా రావడంలో ఈ సమస్యను మేము ఎంత తీవ్రంగా పరిగణిస్తున్నామో మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ నిందితుడిని వదిలేది లేదు. భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా ఇంకా పోలీస్ వ్యవస్థను ఎక్కడికక్కడ పటిష్టం చేసి తక్షణమే కఠినమైనటువంటి శిక్షలు విధించాలన్నటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వం కూడా ఉందని తెలియజేస్తూ, ఆ కుటుంబాన్ని ఓదార్స్తూ వారికి మరి ఆ కుటుంబానికి కూడా అన్ని రకాలుగా అండగా ఉండేందుకు అక్కడ ఆసిఫాబాద్ కలెక్టర్ గారికి కూడా మన జిల్లా మంత్రి గారు, రాష్ట్ర మంత్రి గారు శ్రీధర్ బాబు సార్ మాట్లాడడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు కూడా వారి ద్వారా ఏది మేము ప్రభుత్వం నుంచి వారి ద్వారా కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని దుర్మార్గునికి కఠినమైనటువంటి శిక్ష తొందరలోనే పడే విధంగా ప్రభుత్వము ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్షను విధించే విధంగా ముందుకొస్తుందని తెలియజేస్తాం.